Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు mashroom fry ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మష్రూమ్స్ని బాగా కడుక్కోవాలి. తర్వాత వాటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో తిరగబాతకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. సన్నగా కట్ చేసుకోండి ఉల్లిపాయ ముక్కల్ని, బాగుంటుంది. తర్వాత అందులో కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఇప్పుడు కొద్దిగా వేసుకోండి. తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. వాటిల్ని బాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత రెండు టమోటోల్ని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమోటోలు కూడా బాగా మగ్గాలండి, మగ్గకపోతే బాగుండదు. తర్వాత టమోటోలు మగ్గాక మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ని అందులో వేసుకోవాలి. మష్రూమ్స్ని వేసిన తర్వాత బాగా గరిటెతో కలుపుకోండి, టమోటో ముక్కలతో బాగా కలిసేలాగా. ఎందుకంటే మష్రూమ్స్ కూడా ఉప్పు పట్టాలి కదా. తర్వాత మూత మూసి పెట్టుకొని రెండు నిమిషాలు స్టవ్ మీద ఉడికిస్తే మష్రూమ్లోని నీరంతా బయటకు వచ్చేస్తుంది. మీరు ముందుగానే మష్రూమ్లో నీళ్ళు ఏం వేయొద్దండి, ఎందుకంటే మష్రూమ్లోనే నీరు ఉంటుంది కదా. నీరంతా బయటకు వచ్చిన తర్వాత ఆ నీరుని బాగా ఎగిరిపోనివ్వండి. అప్పుడు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టూ మినిట్స్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత కొంచెం చింతపండుని ఐదు నిమిషాల పాటు నానబెట్టుకొని వన్ స్పూన్ చింతపండు రసంని మష్రూమ్లో వేసుకోవాలి. అలా వేస్తే mashroom టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకని చెప్పి నేను ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అప్పుడే నేను హాఫ్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని గరిటెతో బాగా కలుపుకున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా mashroom ఫ్రైని ట్రై చేసి రైస్లో కానీ చపాతీలో కానీ తింటే టేస్ట్ వేరేలాగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో ఫోటో పంపించండి. ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్గా బెల్ ఐకాన్ మర్చిపోవద్దు. Thank you.